Medak జిల్లా పాపన్నపేట మండలంలోని లక్ష్మినగర్ గ్రామంలో సంక్రాంతి పండుగ పురస్కరించుకొని ముగ్గుల పోటీలు, నృత్యాలు, దాండియా గ్రామం యొక్క పుట్టినరోజు సందర్భంగా రేపు కేక్ కటింగ్ చేస్తామని డెవలప్మెంట్ కమిటీ గ్రామంలో కావాల్సిన పనులను జరుపుకోవడం, పోయిన ఏడాది సంక్రాంతి నుండి ఈ ఏడాది వరకు చనిపోయిన వారి పేర్లు గుర్తు చేసుకొని వారికి నివాళులు అర్పించడం, అనంతరం గ్రామం యొక్క 76వ పుట్టినరోజు అత్యంత వైభవోపేతంగా జరుగుతుందన్నారు. అందరం ఎక్కడున్నా సంక్రాంతి పండుగ గ్రామానికి వచ్చి అందరితో ఉల్లాసంగా గడుపుతామని లక్ష్మినగర్ గ్రామంలోని ప్రగతి సెంటర్లో ముగ్గుల పోటీలు అట్టహాసంగా జరిగాయి. మహిళలు ముగ్గుల పోటీలో పాల్గొన్న వారికి మొదటి బహుమతి 3000 రూపాయలు, రెండవ బహుమతి 2000 రూపాయలు, మూడవ బహుమతి 1000 రూపాయలు ఇవ్వనట్టు పెండియాల ప్రసాద్ సాఫ్ట్వేర్ ఇంజనీర్ ఆధ్వర్యంలో ఈ పోటీలు జరుగుతున్నాయన్నారు. ప్రతి సంవత్సరం సంక్రాంతి పండుగ కుటుంబాలతో ఉత్సాహంగా జరుపుకుంటామని వారు తెలిపారు.
This is Durga Mata. We have a well-behaved people over here. 2024 Sankranti సందర్భంగా మేము మా గ్రామంలో 76వ పుట్టినరోజు, మా గ్రామానికి సంబంధించి 76వ పుట్టినరోజు చేసుకోవడం జరుగుతుంది. ఈ 76వ పుట్టినరోజు సందర్భంగా మేము ఒక 3-4 రోజులు కార్యక్రమాలు పెట్టుకున్నాము. ఫస్ట్ రోజు 13వ తారీఖు గ్లోబల్ హాస్పిటల్ వారిచే మేము సిపిఆర్ ట్రైనింగ్ ఇవ్వటం జరిగింది. అంటే ఒక ఎమర్జెన్సీ కేసులో మనిషి హార్ట్ అటాక్ వచ్చినా, విషం తాగినా, పైనుంచి పడిపోయినా, లేకపోతే కార్ యాక్సిడెంట్ అయినా తనని రక్షించుకోవడానికి వాళ్ళు ట్రైనింగ్ ఇచ్చి వెళ్ళటం జరిగింది. రెండో రోజు ఇప్పుడు మీరు చూస్తూ ఉన్నారు, ఇదంతా మేము ముగ్గులు పోటీలు పెట్టాము. ఈ ముగ్గులు పోటీల విశిష్టత ఏంటంటే మారిపోతున్న కాలంలో మర్చిపోతున్న సంక్రాంతి సంప్రదాయాలను గుర్తు చేస్తూ మేము ఒక చిన్న ప్రయత్నం చేయడానికి ట్రై చేస్తున్నాం. దీని విశిష్టత ఏంటంటే దీనికి టైం లిమిట్ లేదు, ఎంతమంది అయినా వేయచ్చు. సో దాన్ని బట్టి ఏమవుతుందంటే ఒక ఫ్యామిలీలో ఒక ఐదారుగురు కలిసి ఒక ముగ్గుని డిజైన్ చేసి దాన్ని కలిసికట్టుగా రంగులు వేయడానికి కలుస్తారు. సో పండగ అంటేనే 10 మంది చేసుకుంటే పండగ అనరు, 10 మంది కలిసి చేసుకుంటే పండగ అంటారు. సో రెండో రోజు భోగిలో భాగంగా మేము ముగ్గుల పోటీలు పెడతాం జరిగింది. ఈవినింగ్ మ్యూజికల్ ఆర్కెస్ట్రా ఉంది. ఆ ఈవినింగ్ మ్యూజికల్ ఆర్కెస్ట్రాలో దాండియా, తర్వాత మ్యాజిక్ షో, తర్వాత గేమ్స్, ఆ చిన్నపిల్లల గేమ్స్, పెద్దవాళ్ళ గేమ్స్ అన్నీ ఆడిచ్చి ఆ మ్యూజికల్ షోలో మెయిన్ కోలాటం ఆడించడం జరుగుతుంది. మీకు మన లక్ష్మీనగర్ కోలాటం గ్రూపు గిన్నీస్ రికార్డు కూడా ఉంది. ఇవి కాకుండా మెయిన్ పండగ రోజు మేము ఒక ఈ ప్రాంతంలో ఈ మండలం చుట్టుపక్కల ఉన్న ఒక మంచి అభ్యుదయ రైతుని తీసుకొని వచ్చి ఆయన్ని సన్మానించి కేక్ కట్ చేసి పూర్వ లాస్ట్ సంక్రాంతి నుంచి ఈ సంక్రాంతి దాకా చనిపోయిన వాళ్ళకి శ్రద్ధాంజలి ఘటించి ఊరిలో ఉన్న రకరకాల టీమ్స్, వెల్ఫేర్ సొసైటీ కానివ్వండి, వాటర్ ప్లాంట్ కానివ్వండి, వాటి నుంచి వచ్చిన మనకు ఖర్చు ఎంత వచ్చింది, ఏం పనులు చేసాం, ఫ్యూచర్లో ఏం చేస్తున్నాం అంటే ఒక ప్రోగ్రెస్ రిపోర్ట్ లాగా ఊరికి సంబంధించి ప్రజలందరికీ మనం కంప్లీట్గా విపులంగా వివరిస్తాం. అలానే నెక్స్ట్ ఇయర్ ఏం చేయాలనేది ప్లాన్ చేసుకుంటాం. సో సిపిఆర్ ట్రైనింగ్, ముగ్గురు పోటీలు, మ్యూజికల్ నైట్ ప్లస్ గేమ్స్, అలానే పెద్దవాళ్ళకి చనిపోయిన స్వర్గస్థులైన వాళ్ళకి శ్రద్ధాంజలి ఘటించడము, నెక్స్ట్ ఇయర్ ఏం చేయాలని ప్లాన్ చేయటం. సో తద్వారా 76వ లక్ష్మీనగర్ గ్రామ పుట్టినరోజు మంచిగా చేసుకుంటాం. అలానే సంక్రాంతి సంబరాలు కూడా ఘనంగా చేసుకుంటున్నాం. సో అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు తెలుపుతూ మీ పెండ్యాల ప్రసాద్.
ఏంటంటే ఇక్కడ ఈ సొసైటీస్ ఉన్నాయి మాకు, వెల్ఫేర్ సొసైటీ అని, వాటర్ సొసైటీ అని. ఆ సొసైటీలో వచ్చిన అమౌంట్స్ అన్ని ఎంత ఖర్చు పెట్టామనేది పబ్లిక్గా డిస్కస్ చేస్తాము. సో అది డిస్కస్ చేశాక అన్నీ అయిపోయాక కేక్ కట్ చేస్తాము. సో అందరం కలిసి ఎవరు అందరూ ఈ ప్రోగ్రామ్స్ అన్ని మేము కండక్ట్ చేస్తాం కదండి. చేసినప్పుడు వచ్చిన ప్రైజెస్ ఆ రోజు డిస్ట్రిబ్యూట్ చేస్తాము. అలాగే మేము క్రికెట్ అని, కబడ్డీ అని ఈ గేమ్స్ కూడా సంక్రాంతి మార్నింగ్ మేము కండక్ట్ చేస్తామండి. సో ఈ 3 డేస్ అందరం బాగా ఎంజాయ్ చేసి అన్నీ చేసి కనుమ రోజు ఎవరి ఇళ్ళల్లో వాళ్ళు మేము.